ఒక గ్రామంలో ఒక ఎద్దు, కాకి ఉండేవి. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి రెండు స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు పొలం నుంచి ఎద్దు తిరిగి వస్తుండగా కాకి ఆ ఎద్దు దగ్గరికి వచ్చి, నువ్వెంత తెలివి తక్కువ దానివని అనుకోలేదు అని ఎద్దుతో కాకి అన్నది. తెల్లవారుజాము నుండి చీకటి పడేంత వరకు ఎంతో కష్టపడుతున్నావు అని అంది కాకి ఎద్దుతో. నిన్ను ఆ రైతు తన పొలం పనుల కోసం చాలా కష్టపెడుతున్నాడు. ఆ రైతు నాలుగు పరకలు గడ్డి వేయగానే, కుడితి వేయగానే నువ్వు చాలా మురిసిపోతున్నావు అని కాకి ఎద్దుతో అన్నది. అదే నన్ను చూడు, ఏమీ కష్టపడకుండా ఏది కనపడితే దాన్ని నా ముక్కుతో ఇలా పట్టేసుకొని వెళ్తాను, హాయిగా తినేస్తాను అని కాకి ఎద్దుకి మాయమాటలు చెప్పింది. నేనేమి విచారంగా లేను, నా కష్టం వల్ల ఆ రైతు కుటుంబం ఎంతో బాగుపడుతుంది అని ఎద్దు కాకితో అన్నది. అలాగే ప్రపంచంలో ఎంతోమంది ఆకలి తీర్చే విషయంలో నా వంతు కష్టం ఉంది అని ఎద్దు కాకితో అన్నది. నీలాగా నేను దొంగతనం చేసి తినే ఆహారాన్ని జీర్ణించుకోలేను అని ఎద్దు కాకికి బుద్ధి చెప్పింది. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, కష్టపడటంలోనే సంతోషం విలువ కష్టపడేవారికే తెలుస్తుంది. Sarvejanaa Sukhino Bhavantu.